డాక్టర్ కావాలనుకుంటున్నారా? Sri Coast Lights NEET two thousand twenty five short term course లో చేరండి. నాలుగేళ్లలో నాలుగు వేల మూడు వందల అరవై ఆరు ఫ్రీ మెడికల్ సీట్లు సాధించిన గ్రేట్ రికార్డ్ శ్రీ కోస్లైట్స్ సొంతం. మార్చి పదిహేను నుండి క్లాసులు ప్రారంభం. Sri Coast Lights Vijayawada. Phone nine eight five eight two one double eight double eight.
కాంట్రాక్టర్తో మాట్లాడి డబ్బులు వస్తాయని కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇప్పుడే మొదలెట్టారు అధ్యక్ష. అంతేకాకుండా ఇంకొక లక్ష ఒక కోటి ముప్పై ఐదు లక్షలు పెట్టి గుంతలు పూడ్చే కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష. కానీ ఇది కూడా సరిపోవట్లేదు అధ్యక్ష. ఇంకొక కనీసం జస్ట్ గుంటలు పూడుస్తానికే ఎనభై లక్షల మినిమం అవసరమైన పరిస్థితి అధ్యక్ష. ఇంకా ఎందుకంటే సగం వేసి ఇంకా సగం రోడ్డు అలాగే ఉండిపోతే చాలా కష్టంగా ఉంది అధ్యక్ష. అంతేకాకుండా దీనికి శాశ్వత పరిష్కారం అయితే కనుక్కోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మనకు ఒక్కసారి మా ఎమ్మెల్యేలు అందరూ చూసుకుంటే పెనమలూరు ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరూ మాకు దీంట్లో చాలా ఇంపార్టెన్స్ అధ్యక్ష. పామర్రు కానీ, గుడివాడ కానీ, గన్నవరం కానీ, కైకలూరు ఆయన కూడా ఆయన కూడా వచ్చి ఉంటే ఈరోజు గ్యారంటీగా కావాలి అని చెప్పేసి మనతోటి నుంచినవారు అధ్యక్ష. భీమవరం నుంచి కూడా మ్యాక్సిమం బస్సులు ఇలాగే వచ్చేస్తున్నారు అధ్యక్ష. ఇది చాలా ఇంపార్టెంట్ ఎమోషన్ అధ్యక్ష. మీరు దయచేసి బెల్ కొట్టకండి, ఒక్క ఒకే ఒక్క సెకండ్లో పూర్తి చేస్తాను. దీనికి దీనికి ఆ రివిట్మెంట్ కట్టి, రిటైనింగ్ వాల్స్ కట్టి ఈ రోడ్డుని మనం చాలాసార్లు ప్రామిస్ చేస్తున్నాం అధ్యక్ష. మన చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రామిస్ చేస్తున్నారు. ఇది దీని మీద వెంటనే చర్యలు తీసుకునే దగ్గర దగ్గర ఎనభై కోట్ల దాకా ఖర్చు అవుద్ది అనేది చాలా కష్టమైన భారమైన పని అయినా కానీ దీన్ని ఎలా చేయాలనేది దయచేసి మీ ద్వారా ఆర్అండ్బి మినిస్టర్ గారికి తెలియజేసుకుంటున్నాను. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు, హెవీ బర్డెన్.
అధ్యక్ష, ఏదైతే సభ్యులు అడిగారో గౌరవ సభ్యులు రాము గారు, ఈ సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద సిఆర్ఐఎఫ్ కింద పదహారు కోట్లతో గుడివాడ కంకిపాడు రోడ్డును జీరో జీరో నుంచి నాలుగు కిలోమీటర్ వెడల్పు చేసి మరియు దాన్ని డెవలప్మెంట్ చేయడము ఏప్రిల్ ఇరవై నాలుగు లోపల కంప్లీట్ చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా రాష్ట్ర విపత్తు నిధుల కింద ఎస్డిఎంఎఫ్ కింద ఐదు కోట్లతో గుడివాడ కంకిపాడు రోడ్డుకు సంబంధించి వాటిని కూడా అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతూ ఉంది. అది కూడా ఏప్రిల్ ఇరవై ఐదు చివరి నాటికి పూర్తి అవుతుంది అధ్యక్ష. గుడివాడ కంకిపాడు రోడ్డులో పదకొండో కిలోమీటర్ నుంచి పదిహేనో కిలోమీటర్ వరకు నలభై లక్షలతో ఎమర్జెన్సీ కింద మరమ్మతులు చేపట్టడం జరుగుతుంది. వాటిని కూడా ఇరవై ఇరవై నాలుగు నెలల లోపల కంప్లీట్ కంప్లీట్ చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా గుడివాడ కంకిపాడు రోడ్డుకు సంబంధించి పదిహేనో కిలోమీటర్ నుండి ఇరవై కిలోమీటర్ వరకు లక్ష కోటి అరవై లక్షలతో తాత్కాలిక పనులు పునరుద్ధరణ చేపట్టడం జరిగింది. ఈ అన్ని ఇంటెన్సివ్ ప్యాచ్ వర్కుల్లో పురోగతిలో ఉంది. పని మార్చి ఇరవై ఇరవై ఐదు నాటికి పూర్తవుతుంది. గుడివాడ కంకిపాడు రోడ్డుకు సంబంధించి ఇరవై కిలోమీటర్ నుంచి ఇరవై ఐదో కిలోమీటర్ వరకు కోటి పదహైదు లక్షలతో అవి కూడా అర్జెంటుగా పనులు చేపట్టడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఇవన్నీ కూడా మార్చి నాటికి కంప్లీట్ చేస్తాం అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలు ఈరోజు రాయలు మాకందరికీ కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ను వెంటాడుతున్నాయి అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలలో ఎక్కడ కూడా ఒక్క లేయర్ కానీ ఒక చోట గుంతలు కానీ పూడ్చలేనటువంటి ఆ ప్రభుత్వం చేయడం వలన ఈరోజు రాష్ట్రంలో రావాల్సినటువంటి పెట్టుబడులు వెనక్కిపోవడము, అదేవిధంగా రహదారులని దెబ్బతినడంతో ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో వారి అధ్యక్షతన దాదాపుగా వెయ్యి ఎనభై కోట్లతో ఈరోజు రాష్ట్రమంతా కూడా గుంతలు పూడ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆర్అండ్బి మళ్ళీ బాగా పనిచేస్తుంది అనేటి విధంగా మేము తీసుకురావడం జరిగింది అధ్యక్ష. గత పాలకుల పాపాలు ఇంకా వెంటాడుతున్నప్పటికీ గతంలో ఏవైతే ఈ యొక్క అప్పులు చేసి కొన్ని పనులు చేసినప్పటికీ దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇంకా బిల్లులు చెల్లించలేదు అధ్యక్ష. ఇప్పటికి సంబంధించి కూడా కాంట్రాక్టర్లందరూ ఈరోజు అధికారుల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు, అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇదే విధంగా చాలా మంది గత పాలకులు చేసిన పాపాల వలన ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు అధ్యక్ష. వాళ్ళ పాపాలన్నింటినీ కూడా ఈరోజు అధిగమిస్తూ ఏవైతే ఇంపార్టెంట్గా ఉన్నాయో వీటన్నిటిని కూడా పార్ట్ వన్ అన్ని కూడా కంప్లీట్ చేస్తాము. ఎమ్మెల్యే రాము గారు చెప్పినట్టు, గౌరవ సభ్యులు చెప్పినట్టు ఏవైతే వారికి ఆ రస రహదారి గురించి కూడా చాలాసార్లు చాలామంది ఎమ్మెల్యేలు చెప్పారు. ఏది ఏమైనా త్వరలోనే ఈ యొక్క ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి సి కేటగిరీ కింద కూడా ఇంకొక వెయ్యి కోట్లకు ప్రపోజల్స్ కూడా పంపించాము. ఫైనాన్స్ నుంచి క్లియరెన్స్లు వచ్చిన